Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం మనం కిరాణా షాపులకి అలా వెళ్ళినప్పుడు మనకు వచ్చే కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ని ఎలా reuse చేసుకోవాలి, అవి ఎలా పడేయకుండా మనం వాటిని ఒక డెకరేషన్ ఐటెంగా ప్రిపేర్ చేయాలన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం ఒక కవర్ తీసుకోవాలి. మనకి కవర్స్ అంటే మనం ఎటు వెళ్ళినా మ్యాక్సిమం కిరాణా షాప్కి ఎటు వెళ్ళినా సరే మనకి సరుకులకి అలాంటి కవర్లు ఇస్తారు కదా, అవి ఇన్ని రోజుల నుంచి మనం పడేసి ఉంటాము. మీకు ఈ టిప్ తెలిసి ఉండదు, ఒకవేళ చూడండి, నచ్చితే కానీ ట్రై చేయండి, డెకరేషన్ ఐటెంగా ఉంచుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక కవర్ తీసుకొని నీట్గా చేయాలి ఆ కవర్ని, అంటే ముడతలు అలా లేకుండా చేసేసి ఆ కవర్ని మిడిల్లోకి పెట్టి మనం ఏం చేయాలంటే ఒక చీపురు పుల్ల ఉంటుంది కదా, అది తీసుకోవాలంటే మనం ఏమన్నా స్టిక్స్ ఉన్నా తీసుకోవచ్చు, అంటే ఏం కొనకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఒక చీపురు పుల్ల తీసుకొని మిడిల్లో పెట్టేసి అంతా చీపురు పుల్ల లెంత్ ఉంటుంది కదా, ఆ లెంత్లో ఆ కవర్ని రింగ్ లాగా మొత్తం చుట్టేసేయాలి, ఫిట్గా ఉండేలాగా చుట్టేసి పైన హెచ్చు తగ్గులు అదిగో చూడండి, హైటు డౌన్ ఏమైనా ఉంటే ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. మళ్ళీ అదే ఇంకో కవర్ని తీసుకొని మళ్ళీ మిడిల్లోకి పెట్టి మళ్ళీ ఆ పుల్ల సైజులోకి ఆ కవర్ని రింగ్ లాగా తిప్పేసేయాలి, ఫిట్గా స్టిఫ్గా ఉండాలి, అప్పుడే మనకి ఫ్లవర్ బాగా వస్తుంది. ఇప్పుడు దాన్ని కూడా మనం కట్ చేసేయాలి. చూడండి, ఇప్పుడు కట్ చేసాక ఏం చేయాలంటే మళ్ళీ పైన ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ ఈక్వల్గా కట్ చేసేయాలి. ఇప్పుడు మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేయాలి. మనం స్టిక్ ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. వేసేసుకొని పైకి ఇలా తిప్పేసామంటే ఫ్లవర్ మనకి రెడీ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చక్కగా వచ్చిందో. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ నేనైతే కలర్ కలర్గా కవర్స్తో చేసేసాను. ఇవైతే మా దగ్గర ఉన్న ఒక ఐటెంలోకి ఈ ఫ్లవర్స్ అన్ని పెట్టేస్తున్నాము డెకరేషన్ ఐటెంగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ టిప్ అయితే మీరు ఖచ్చితంగా యూస్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి. చూడండి బ్లూ కలర్ అయితే ఎంత అట్రాక్టివ్గా ఉందో, అసలు కలర్స్ చాలా బాగున్నాయి. Thank you friends.